Palaparthi Narayanarao. మేము టెన్త్ దాకా చదువుకున్నాను. అప్పుడు మా నాయనోళ్ళ హయాంలో వంద ఆవులు దాకుండేవి. ఇప్పుడు మేము వచ్చి మనుషులు కరువు అయ్యి ఇబ్బంది అయ్యి ఇప్పుడు మేము బ్రీడ్ పెట్టి మా కొడుకు వచ్చిన తర్వాత కొన్ని ఆవులు మంచి ఒక ఇరవై ఆవులు పెట్టి కోడిని గిన్ని కరవాదిలో కూడా తెచ్చాను నేను మంచి కోడిని. ఇప్పుడు అంతా అరవై అరవై ఒక్క ఇంచు ఆవులు ఉంటాయి మన దగ్గర. శ్రద్ధగా మేపుతాం మేము. మన ప్రైజులు గ్రీజులు అంతా వచ్చి ఉన్నాయి. ఇది ఇప్పుడు మనుషుల కొరవ వల్ల మేమే కష్టపడి మా పిల్లోడు వాళ్ళు ఓ మనిషి ఉంటాడు చేసుకుంటారు. ఇది వ్యవసాయం పదిహేను ఎకరాలు ఉంది. జీలకర్ర వేసినాం. Tractor ten thirty five tractor వ్యవసాయానికి ఉంది. ఇప్పుడు మనుషులది ప్రాబ్లం అవుతుంది ఎవరు చేసుకోవాలన్నా. దీనివల్ల మనకేం ఇబ్బంది లేదు, లక్షణంగా పాలు ఇస్తాయి, అన్ని ఇబ్బంది ఏమి లేదు. ఒంగోలు జాతి
గా ఉన్నప్పుడు అసలు ఈ ప్రాంతంలో ఒంగోలు ఆవుల పరిస్థితి ఎలా ఉండేది ఏంటి ఒకసారి చెప్పండి సార్.
మాకు అప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు డెబ్బై నాలుగులో డెబ్బై ఐదులో నాలుగు గాళ్ళు కోడిలు మంచి కోడిలు నాయన కొనేది, ఎద్దల బళ్ళు ఉండేవి. అరవై ఒకటిలో ట్రాక్టర్ ఉండింది, దాన్ని తీసి ఎద్దల బళ్ళు పెట్టాము. మంచి పక్క పేరుండేటట్టు కోడిలు ఎక్కడెక్కడ చూసి ఒంగోలు ఫారంలో కూడా కోడిని తెచ్చాము. ఎక్కడైనా ఆవులు గీవులు మంచిగా ఉంటే పోయేది. ఆనాడు కూడా నాయన తాతోళ్ళు బ్రిడ్జిలకు కూడా ఒక ఆవుని ఇచ్చారంట. మన పసితనం అప్పుడు మనకి వంద ఆవులు దాకా ఉండేవి. అవన్నీ తుక్కు బుక్కు ఎందుకు పిల్లోడు వచ్చిన తర్వాత హైదరాబాద్లో చదువుకుంటా నౌకరు వచ్చిండింది. ఎందుకులే ఇంట్లో పోషణలు అవన్నీ చూసుకోవటం, ఇక్కడికి వచ్చి వచ్చేసి ఆవులు గీవులు చూసుకుంటున్నాడు. అది ఒంగోలు జాతి వల్ల అందరికి ఇప్పుడు నశించిపోయాయి. ఎవరో వంద దొడ్లకే ఏదో ఒక దొడ్డి రెండు దొడ్లే పోషిస్తూ ఉండేది. కొంత అందరు తీసేశారు. ఎనిమిది తొమ్మిదో తరగతి చదువుకునేటప్పుడు డెబ్బై ఐదు అప్పుడు ప్రతి ఇంటికి పది ఆవులు ఇరవై ఆవులు, మాకైతే వంద ఆవులు, మా తాత వాళ్ళకి ఒక వంద ఆవులు ఉండేది. అందరికీ ఇరవై ముప్పై నలభై యాభై అంతా అడవి బాగుండింది. ముంతమాడి చెట్లు కొట్టకుండా అడవి బ్రహ్మాండంగా ఉంటే చిక్కుడాకు పోయి మేసి వచ్చి సాయంకాలంకి వచ్చేసేది. పెద్ద గిడ్డు ఉంటే వేసేది, గిడ్డు లేకుండా ఏమి వేసే ఉపయోగం లేదు. ఉండంగా ఉండంగా ఎద్దులతోనే ఆ ఆవుల్లో పుట్టిన పాడుదోళ్ళతోనే సేద్యాలు చేసుకునేది ప్రతి ఒక్కరూ. పాడుదోళ్ళతోనే సేద్యాలు చేసుకుంటా ఉండేరు, బతుకుతుండేరు. ఉండంగా ఉండంగా నాగరికత ముదిరిపోయిన తర్వాత మనిషి దొరకకుండా పోయారు. అప్పుడు యంత్రాల మీద ట్రాక్టర్లు వాటికి వచ్చేసారు. అప్పుడు ఆవులు కూడా ఈ అడవి కొట్టేసి ముంతమాడి చెట్లు జామ చెట్లు గవర్నమెంట్ వేసేసి అడవిని నాశనం చేసేసారు. ఇంకా మేత లేకుండా పోయింది. గొర్రెలకి ఆవులకి మేత లేకుండా పోయేటప్పుడు అందరూ అమ్మేసుకున్నారు. ఎవరో దాన్ని మోజున్నోడు, నా బోటుడు మోజున్నోడు ఒక ఇరవై ఆవులు పెట్టుకొని మంచి కోడి కరవదలో కూడా తెచ్చాను నేను ఎనభై ఐదులో.
వాటికి పుట్టిన దూడలన్నీ అరవై ఒక్క ఇంచు సైజులు మాయి.
హ్మ్.
అందువల్ల ఒంగోలు ఆవులు ప్రతి ఒక్కరి దగ్గర లేవు ఇప్పుడు, అంతరిచ్చేయి.
హ్మ్. హ్మ్.
ఏదో వందకి రెండో మూడో ఉంటున్నాయి. ఇన్నాళ్ళైతే దొడ్డు దొడ్లు మనిషికి యాభై ఇరవై ముప్పై నలభై అట్టుండేది.
హ్మ్.
అందరూ వాళ్ళు పోయేది, వాటితో కోడి దూడలతో వ్యవసాయం చేసుకునేది, ఆ ఎరువు దోలుకుంటుండేది. ఇప్పుడు ఈ మందులు వచ్చేసిన తర్వాత ఉపయోగం లేకుండా పోయింది. పశువులు కూడా అందరూ అమ్మేశారు, సతాయించలేక ఈ అడవిని నాశనం చేసేసారు. నెల్లూరు జిల్లాలో మంచి కోడిలు ఉండేది. రొంత ఇక్కడ పల్లెటూరులో కోడిలు రొంత బాగా బండలాగే కోడిలు ఉండేది. పోయేటప్పుడు ఒంగోలు నుంచి ఆ పక్క నుంచి జాస్తి పోయేది, కోడిలు లాగేది. ఇక్కడ రొంత పల్లెటూరు కాబట్టి రొంత పొద్దున్న లేచి అట్లనే ప్రవర్తన చేసేది లేదు. మే పిల్లి పెసర గిల్లి పెసర మేసి వాటికన్నా లావు కోడులు ఉండేది బ్రహ్మాండంగా. అయితే మనం ఇక్కడి నుంచి బండలకు పోయేది లేదు. ఆ ఖర్చులు బొచ్చులు ఎన్ని పొద్దున్న లేచి పది మంది కావాలి అటు లాగేయాలంటే ఎవరన్నా వచ్చి కొనుక్కోపోయేది.
హ్మ్.
ఆ దినాలు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు లక్ష రూపాయలు కొనేది.
హ్మ్.
కొంటే ఓయబ్బ అనేది కోడిని మేళం అంత తప్పిట్టు తట్టించేది. ఈ పరిస్థితుల్లో ఏంటంటే దాన్ని సాకి సతాయించేవాడు మంచి రైతు ఉండాలా, లేదంటే వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాల్సింది. నేను
ఆ! ఆ!
కోడిని ఇప్పుడు జతలు మేపాలంటే అట్ట కొందరు కూడా నలిగారు.
హ్మ్.
మనం వాటి మీద మమకారానికి చేస్తూ ఉండారు. అది మందల అన్న.
ఆ! ఇప్పుడు మీ దగ్గర సార్ అప్పుడు మీ దగ్గర ఏమైనా కోళ్ళొచ్చినాయా?
మా దగ్గర మూడు బళ్ళు మూడు ఆరు కోళ్ళు ఉండేది. యమా కోళ్ళు అరవై ఇంచి నాయన కొనేది. మేము ఫస్ట్ చదువుకుంటుండేది.
హ్మ్.
వాటి కింద లింగరాయి గింగరాయి కొట్టాం, పెంకులు కొట్టాం, పద్నాలుగు అంకణాలు కొట్టాలు వాటిల్లో కట్టేసేది.
హ్మ్.
అయ్యి రెండు తాళ్ళు వేసి అలివిగాని కోడిలు.
హ్మ్.
మనం బండల గిండలకు అప్పుడు పోయేది వ్యవసాయం. మూడు బళ్ళు ముగ్గురు చేతిగోళ్ళు ఉండేది.
హ్మ్.
అది పెద్ద సైజు కోడిలో పక్క ఒంగోలు కరదు ఆ పక్క వాళ్ళు తోలుకోపోయేది.
హ్మ్.
నాయనకి మోజు మంచి కొనేది ఆయన.
హ్మ్.
అట్ట మా దగ్గర పేరుగా ఉండేది సర్వేపల్లి రైలు గేట్ యువతల పలానా సర్వేపల్లిలో పా సుబ్రహ్మణ్యం నారాయణ వినోదుల కాడు మంచిగా ఉండేదని పేరు పడిపోయి ఉన్నాము. వచ్చేదంటే బండల రం తక్కువ, ఆ బొళ్ళుకి తాళ్ళు కట్టేసేది చక్రాలకి, అది లాగిస్తూ ఉండేది నాటుకోళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
పరుగులు పందాలంటే చంద్రగిరిద్దులు ఇవి కూడా పెట్టేది కొన్ని పరుగుల పందాలు ఈ కోవూరు పల్లెలు అక్కడ.
హ్మ్.
అప్పుడు అయ్యాను బండకి మనం బండలాగే కోళ్ళే ఉండేది, అంత శ్రమ పడేది లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ బళ్ళు చక్రాలు కట్టి లాగిచ్చేది పందాలు, పెద్ద పండగ నాడు భోగి పండగ నాడు అట్టా అట్ట కూడా కొంత మాకు ప్రైజులు వచ్చి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ పక్క తక్కువ అందాల పోటీలు అయ్యి ఉండేది.
ఆ! ఆ!
మంచి మంచి ఆవులు పాలు పోట్లు ఉండేది. మనం డెబ్బై ఐదు ఎనభైలో ఈ పక్క తక్కువ, ఆ పక్క పోటీలు ఉండేవి. మనం అంతా పోయేది లేదు. ఎప్పుడైనా పోతే ప్రైజ్ కొట్టుకొని వచ్చేది. ఒంగోలు అవతల అక్కడ పాల పోటీల్లో ఇచ్చేది, అందాల పోటీల్లో వచ్చేది. ఇప్పుడు మాకు తెలిసిందంతా పోళ్ళ రెడ్డి కాడ పెట్టాము, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దేశీ దివాకర్ రెడ్డి కాడ పెట్టాము. ఏం రాబాయ్ నెల్లూరు నుంచి వచ్చి కొట్టుకోపోతున్నాం అన్నాడు ఆయన. సార్ మీ వచ్చాం సార్ మీ దయ వల్ల అన్నాడు వీడు పిల్లడు పశువుడు. సరే ప్రైజ్ వచ్చింది, అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అట్ట ఫోటోలు కూడా ఉన్నాయి మన దగ్గర. మనకు శ్రద్ధ మనుషులదే బాధ అవుతుంది, పశువులతో శ్రద్ధ. మేము పశుప్పుడు నాయన తిరిగేది ఈ పక్క సంవత్సరాల కానించి ఆ పరమపల్లిళ్ళంతా ఊళ్ళంతా గుర్రాయిపాలెం, నరసింహ కండిగా, మైదుకూర అవన్నీ తిరిగేది నాయన. మంచి కోడిలు ఉండేది. ఒంగోలనే కాదు, ఈ పక్క అరివిగాని కోడులు ఉండేది. ఆవల్లో కుట్టి చేప తీర్థన అదేమంటే ఒంగోలు ఒంగోలు అనేది. ఈ పక్క కూడా ఎమాగు ఉండేవి కానీ బండకి గిండకి మనకి అంత పరిమితికి ఇక్కడ పోయేది లేదు. రైతులు అంటే దానికి వద్ద బండ కట్టి పది మంది మనుషులు ఉండాలా. బండలాగే కాళ్ళు కన్నా మంచి ఆదురుపల్లి సంవత్సరాలు ఆ పక్కంతా నాయన తిరిగేది, చిత్తలూరు అవన్నీ మంచి మంచి చూసి తోలుకొని వస్తే అందరు ఎవరు పోయి చూసేది జనం సర్వేపల్లిలో. అట్టడి పాళ్ళు ఉండేది. తెలిసిన తర్వాత ఆ మంచి కరవదిలో ఒక కోణి తెచ్చా, అరవై రెండు ఇంచు ఉండింది, రెండు ఇంచు కొమ్ము ఉండింది. ఒంగోలు ఫారంలో ఒక కోణి తెచ్చా, అది కూడా అరవై నాలుగు ఉండింది ఆవల మీద. కానీ అరవై నాలుగు ఒంగోలు ఫారంలో ఎనభై రెండులో అటు తెచ్చాను. అది కూడా ఆవులు మేము దాటించుకొని కొన్ని పుట్టించు పుట్టించుకున్నాము. కొన్ని ఆవులన్నీ తక్కువ బొక్కు తుక్కు అన్ని పేడ కోసం ఉండిచ్చేది వంద ఆవుల దాకా. అవన్నీ తీసేసి మంచి పెట్టుకుని వాటిల్లో బ్రీడ్ తీసుకుంటా ఇప్పుడు బ్రీడు పిల్లోడు వచ్చేటప్పటికి ఈ బ్రీడ్ మాకు తయారైంది. ఒక్కసారి మళ్ళా మనం చెయ్యాలని చేయలేం కదా, అప్పుడు ఆయన చేసుకుంటా చేదుగోళ్ళు ఉంటా చేసుకుంటా వచ్చాము బ్రీడు. ఆనాడు కరవదిలో మంచి కోడి కొన్నాం. అది కోడి కాదు, అలివి కాని కోడి. ఒంగోలు ఫారంలో కోడిని కొన్నాం ఏలాంలో, అది కూడా చిన్న కోడి కాదు. అట్లా దూడ పుట్టించుకున్నాము. ఆవు కోళ్ళు ముదురుకు వచ్చిన తర్వాత అమ్మేస్తల్లా. ఎప్పుడు నా నలభై సంవత్సరాల మాట కదా. ఆవులు అందు ముందు మా ఎంత అరవై అరవై ఒక్క ఇంచు ఆవులు అన్ని సైజు. అది మోజు మాకు. మనిషి లేకుండా పిల్లోడు చేస్తాడు. ఎట్టా డైలీగా ఓ మనిషి ఉంటాడు మనకు చేను కాడ అటుకాడ, అవి చూసుకుంటా ఇది మన ఆచారం. అప్పుడు మొలగలు వేసేది, మొలగలు వేసి మక్కారితో కూడా మగేసేది. ఆ మగేసిన తర్వాత ఎంత ముందులు గిందులు ఏమి లే, ముప్పందం పండేది. పండక్కి పెద్ద పండగ నాడు పెసలు పిల్లి పెసలు చల్లుకునేది. ఎంత రైతు కష్టపడినా దాంతో ఎక్కువ వచ్చేది ఏమిలే. అది నిలిచిపోయిన తర్వాత బీ ఐఆర్ ట్వంటీలు వచ్చాయి. ఒక రైతుని ఒక మెట్ట పైర్లు ఐఆర్ ట్వంటీ అంత బలపరిచింది. ఐఆర్ ట్వంటీ పోయిన తర్వాత యాభై డెబ్బై నాలుగు వచ్చింది, అరవై నాలుగు అరవై నాలుగు వచ్చింది, యాభై రెండు సున్నా జీలకర్ర నంద్యాలు ఇచ్చాయి. అవి ఇచ్చి రైతుని ఆ మొలగలంతా వదిలేసిన తర్వాత రైతుని బాగా పైకి తెచ్చింది. నాలుగు పుట్లు అవుతున్నాయి, ఖర్చు ఏం ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఉండంగా ఉండగా ఖర్చులు బలం అవుతున్నాయి. వడ్లు రేటు గవర్నమెంట్ తగ్గించేశారు. ఈ ఏడు ఏంటంటే పదహారు పదిహేడుకి అడుగుతున్నారు. ఖర్చు ఒక దోమ ముందు కొట్టాలంటే పన్నెండు వేల పదమూడు వేలు లీటరు పది ఎకరాలకి. అట్టటి ఎంత ఎన్నిసార్లు కొట్టాలో, మందులు ఎన్ని జీలకర్రలు కొట్టాలంటే తగినట్టు జీత వడ్డల్లో రైతులకి ఇయటంలే గవర్నమెంటు. అది రైతు పరిస్థితి. ఇప్పుడు రైతు జంకుతున్నాడంటే అది అప్పో సప్పో తెచ్చి పెడతా ఉన్నాడు. తీరా అమ్మపోయేటప్పటికి పదహారుకి ఇస్తావా పదిహేనుకి ఇస్తావా మిల్లర్లు అంటున్నారు. రైతు పరిస్థితి అట్ట అయిపోయింది.
హ్మ్.
ఎన్నాళ్ళు మొలగలు పాత మొలగల కన్నా అది వేసేస్తే ఆరు నెలలకు వచ్చేది, ఇంక పనిలే. ఇప్పుడు ఏంటంటే నవంబరు ఐదారు తేదీల్లో ఒకటో తేదీ జీలకర్ర పోసుకుంటే మార్చిలో వచ్చేస్తుంది. నాలుగు నెలలు మందులు పిండ్లు అంటే నాలుగు నెలలు పెట్టేయాలి రైతు డబ్బు బాగా పెట్టేసి దోమకు పడితే పదమూడు వేలు అవుతుంది, ఎకరాకు పదమూడు వందలు అవుతుంది దోమకి. అదే కదా రైతు పాటు జంకుతున్నారు. నేను తీరా నోటికాడికి వచ్చేటప్పటికి వడ్లు రేట్లు లేక చేస్తున్నారు మిల్లర్లు. వాటి ప్రభావం వల్ల ఉన్న రైతులు సతాయించుకోలేక కొందరు ఈ అడవులంతా కొట్టేసిన తర్వాత ముంతమాడి చెట్టు జామా చెట్లు వేసిన తర్వాత దానికి రైతులు సతాయించుకొని అమ్మేశారు. రూపాయికి అర్ధ రూపాయికి ముక్కాలు రూపాయికి అమ్మేసి ఎవరికి ఏమి లేకుండా చేసుకున్నారు. కొన్ని రోజులు బర్రెలకు పాలు పెడితే ఆ బర్రెలు పాలు కూడా అట్టే తగ్గించి తీసుకున్న వాళ్ళు ఎన శాతాలు తగ్గించి పోసుకునేవాడు అట్ట చేస్తున్నారు. ఇప్పుడు రైతు ఏంటంటే చేసుకుంటా పడతా బతుకుతా ఉండారు. కానీ మాకు రైతుకి వడ్లు రేటు ఇస్తే రైతు ప్రతి ఒక్క రైతు పేద రైతు అయినా మహారాజు రైతు అయినా దాంతో లైన్ అవుతాడు. తీరా నోటికాడికి వచ్చేటప్పటికి పదహారు పదిహేడు అంటే ఏ ఎంత ఖర్చు అవుతుంది? ఒక ఎకరా దోమ ముందు రెండు సార్లు కొట్టాలంటే రెండు వేల ఆరు వందలు అవుతుంది. అట్టంటే జీలకర్రకి ఏడెనిమిది సార్లు కొట్టాలి మందులు, ఎంత అవుతుంది ఎకరాకి? ఖర్చులు వచ్చి ఐదు వేలు నారేత, కలుపు లేనిది పిండి లేనిది, దానివల్ల రైతు జంకుతున్నాడు.